Everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకున్న తెలుగు వాళ్ళందరికీ అతి ముఖ్యమైన కాన్సెప్ట్, హిందీలో అతి ముఖ్యమైన గ్రామటికల్ కాన్సెప్ట్ అనమాట. ఇది తెలిస్తే ఆల్మోస్ట్ మీరు ప్రతి కాన్సెప్ట్లోనూ కూడా, వేరే మనం నెక్స్ట్ నేర్చుకోబోయే ప్రతి కాన్సెప్ట్లోనూ కూడా ఈ పర్టికులర్ రూల్ అనేది, గ్రామటికల్ రూల్ అనేది వస్తూనే ఉంటుందన్నమాట. సో అంత ఇంపార్టెంట్. సో ఇది వచ్చేసరికి మన spoken Hindi బుక్లో page number twenty five page number twenty ఫైవ్లో ఒక టేబుల్లా ఇవ్వడం జరిగింది. దీన్ని మనం ఆ ఏ ఈ నియం అంటాం. ఏమంటాం? ఆ ఏ ఈ నియం అంటాం. చూద్దాం దీని ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా శ్రద్ధగా వినండి, చాలా చాలా ఉపయోగపడేది అనమాట. చాలా ఉపయోగపడేది, చాలా శ్రద్ధగా వినండి. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే చూడండి, మన ఎవరు అడిగారు యాక్చువల్గా, సార్ వాళ్ళు మంచి బాలికలు అన్నప్పుడు అచ్చి లడికియా అన్నారు మీరు, అచ్చి లడికియా అన్నారు. ఓకే, అలాగే ఇవి ఖరీదైన బట్టలు అన్నప్పుడు మెహంగే కపడే అన్నారు. ఓకే, మెహంగే కపడే అన్నారు. ఇక్కడ అచ్చి లడికియా ఎందుకు వచ్చింది, అచ్చా లడికియా అనకూడదా అని ఎవరు అడిగారు. అర్థమైందా? ఇక్కడ అచ్చి ఎందుకు వచ్చింది సార్, ఇక్కడ అచ్చా అనకూడదా, అచ్చా అంటే మంచి కదా, ఇక్కడ అచ్చి ఎందుకు వచ్చిందని అడిగారు. ఓకే, సో ఇక్కడ మెహంగే ఫల్ అన్నాం, ఖరీదైన పళ్ళు అన్నప్పుడు మెహంగే ఫల్ అన్నాం. మెహంగే ఎందుకు వచ్చింది ఇక్కడ? మెహంగా అంటే ఖరీదైంది అని కదా, ఇక్కడ మెహంగే ఎందుకు వచ్చింది అని అడిగారు. సో ఈ డౌట్స్ అన్ని కూడా ఈ రోజు మనం క్లారిఫై చేసుకోబోతున్నాం. సరే చూడండి, ఈ రోజు మనం నేర్చుకోబోయేది ఆ ఏ ఈ నియం. It is the soul of Hindi language అనమాట. ఎందుకంటే ఇది ఎందుకు, ఈ రూల్ ఎందుకు మెయిన్ అంటే ఇది చాలా ఎసెన్షియల్. ఇది ఈ రూల్ ఒకటి తెలిస్తే ఆల్మోస్ట్ హిందీలో ఇబ్బందులు ఏమి ఉండవు, సెంటెన్స్ ఫార్మేషన్లో చాలా ఈజీగా ఫామ్ చేయొచ్చు అనమాట. ఏంటిది? ఆ ఏ ఈ నియం అంటాం దీన్ని. ఓకే, సో ఇక్కడ చూడండి, హిందీలో కొన్ని పదాలు ఉంటాయన్నమాట. లైక్ ఇక్కడ యొక్క అని అంటాం మనం తెలుగులో, యొక్క, నా యొక్క ఇల్లు. ఓకే, ఇది నా యొక్క ఫోను, ఇది నా యొక్క ఫోను, ఈ ఫోన్ నా ఫోన్ అంటాం, నా ఫోను. ఓకే, ఇది నా రిమోట్. ఓకే, ఇది నా రిమోట్, ఇలా ఏదో సంథింగ్, ఇది నా బాటిల్, ఇలా నా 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 అని చెప్తూ ఉంటాం, నా యొక్క అని చెప్తూ ఉంటాం. అలాగే మా అబ్బాయిని తీసుకొచ్చి మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను అనుకోండి, నా కొడుకు. ఓకే, నా కొడుకు, లేకపోతే మా అమ్మ, నాకు అమ్మాయి ఉందనుకోండి ఒకవేళ, నా కూతురు. సో ఇలాగా ఇది నా ఇల్లు, ఇలా మనకి ఉన్న అసెట్స్ కానీ లేదా మన బంధువుల్ని కానీ మనం నా అని అంటూ ఉంటాం కదా. మనం కలిగి ఉన్న దాని గురించి మనం మాట్లాడేటప్పుడు నా ఇల్లు, నా ఇల్లు అనేది నా, ఇది నా ఆస్తి, నాది కాదనుకోండి, రెంట్ ఇది. ఓకే, సో నా బాటిల్ ఇది నాదే, రెంట్ కాదు. ఓకే, ఇలా మనకు సంబంధించిన ఏదైనా కూడా, మనకు సంబంధించిన ఏదైనా కూడా మనం చెప్పేటప్పుడు నా అని చెప్తుంటాం కదా. నా యొక్క అని, నీ యొక్క అని, వాళ్ళ యొక్క, వీళ్ళ యొక్క, ఈ యొక్క అని చెప్పేటప్పుడు ఒకే యొక్క అనే ఒకే పదానికి మూడు పదాలు ఉన్నాయన్నమాట హిందీలో. ఏంటవి? ఖా, కే, ఖీ. అర్థమైందా?
అలాగే ఎలా, ఎలా how, how అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో ఎలా అంటాం. ఎలా అని అడగడానికి మూడు పదాలు ఉన్నాయి. అవేంటవి? కైసా, కైసే, కైసి. కైసా, కైసే, కైసి. అర్థమైందా? అలాగే మంచి, మంచి అని ఒకే ఒక పదానికి అచ్చా, అచ్చే, అచ్చి. కొత్త అనే ఒకే పదానికి అనయ, నయే, నయి. సరే ఓకే బాగుంది. అంటే మరి తెలుగులో మంచి, అతను మంచి అబ్బాయి, ఆ అమ్మాయి మంచి అమ్మాయి, ఓకే వాళ్ళు మంచి వాళ్ళు, ఇలా మంచి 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 అని చెప్తాం కదా. ఓకే, అది హిందీలో మరి మూడు ఉన్నప్పుడు ఏది ఎప్పుడు యూజ్ చేస్తామనే ఒక డౌట్ వచ్చింది మీకు కదా. సో ఇక్కడ చూసినట్టయితే మీకు అచ్చా, అచ్చే, అచ్చి, ఈ చివరిలో సౌండింగ్ చూడండి. అచ్చాలో చివరిలో ఆ అనే సౌండ్తో ఎండ్ అయింది, అచ్చే అనేది ఏ అనే సౌండ్తో ఎండ్ అయింది, అచ్చి అనేది ఈ అనే సౌండ్తో ఎండ్ అయింది. ఆ ఏ ఈ నియం అంటాం దాని గురించి దీన్ని. ఓకే, కా కే కి, కా అనేది ఆ అనే సౌండ్తో ఎండ్ అయింది, కే ఏ కి ఈ కదా. సో దాని గురించి దీన్ని ఏమంటాం? ఆ ఏ ఈ నియం అంటాం. ఆ ఏ ఈ నియం. ఎప్పుడు అచ్చా యూజ్ చేస్తాం, ఎప్పుడు అచ్చే యూజ్ చేస్తాం, ఎప్పుడు అచ్చి యూజ్ చేస్తాం అనేది మనకి ఇక్కడ టేబుల్ ఉంటుంది చూడండి. మీకు page number page number twenty ఫైవ్లో టేబుల్ చూడ చూడండి.
Twenty five.
మీరు ఆ అనే సౌండ్ ఎప్పుడైతే మీరు యూజ్ చేస్తున్నారో, ఎప్పుడు యూజ్ చేస్తారంటే చూడండి, మీరు ఒక జంట్ గురించి చెప్పేటప్పుడు పుల్లింగ పుల్లింగ శబ్దం అనమాట. ఓకే, అంటే masculine జెండర్ గురించి చెప్పేటప్పుడు ఆ అనే సౌండ్ యూజ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక మా అబ్బాయి గురించి చెప్పాలి, మంచి అబ్బాయి అని చెప్పాలనుకున్నప్పుడు అచ్చా లడక అంటారు. అచ్చా లడక, ఎందుకంటే ఆ అనే సౌండ్ ఎవరికి యూజ్ చేస్తున్నాం మనం? మేల్కి యూజ్ చేస్తున్నాం అనమాట, మేల్ జెండర్కి యూజ్ చేస్తున్నాం. అందుకోసం ఏమంటాం? అచ్చా లడక, వహ్ ఏక్ అచ్చా లడకా హై, అతను ఒక మంచి బాలుడు. అర్థమైందా? అతను ఒక మంచి బాలుడు. ఓకే, ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు, ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఎలా ఉన్నాడు అని అడగ అడగాలి మిమ్మల్ని. ఓకే, ఈ అబ్బాయి ఎలా ఉన్నాడు అని అడగాలి. అడగాలనుకున్నప్పుడు ఏమంటాం? యహ్ లడకా కైసా హయ్యా, కైసే హయ్యా, కైసీ హయ్యా, కైసా హై. ఎందుకంటే ఆ అనే సౌండ్తో ఎండ్ అవుతుంది కాబట్టి ఆ అనే సౌండ్తో ఎండ్ అయ్యేది పురుషుడి గురించి చెప్పేటప్పుడు యహ్ లడకా కైసా హై, యహ్ లడకా కైసా హై అని చెప్తాం అనమాట. కైసా. అర్థమైందా? ఓకే, ఇంతవరకు బాగుంది. మరి ఏ ఎప్పుడు ఉపయోగిస్తాం? ఏ ఎప్పుడు ఉపయోగిస్తాం అంటే చూడండి, ఒకే పర్సన్ అయినా కూడా మనం అతనికి రెస్పెక్ట్ ఇస్తున్నాం అనుకోండి. అర్థమైందా? ఒకే పర్సన్, ఇక్కడ టీచర్ని ఇచ్చాను ఎగ్జాంపుల్గా, ఇక్కడ టీచర్ని టీచర్ పిక్చర్ ఇచ్చాను నేను. ఓకే, టీచర్కి మనం రెస్పెక్ట్ ఇస్తాం. సో అందుకోసం మనం టీచర్ని ఏమంటామంటే అధ్యాపక్ కైసే హై, అధ్యాపక్ అచ్చే హై. ఓకే, టీచర్ గారు అధ్యాపక్ జీ అచ్చే హై, టీచర్ గారు బాగున్నారు, బాగున్నారు. అర్థమైందా? అధ్యాపక్ జీ కైసే హై అంటే టీచర్ గారు ఎలా ఉన్నారు, ఉపాధ్యాయుడు గారు ఎలా ఉన్నారు, ఉపాధ్యాయులు ఎలా ఉన్నారు. ఇలాగా ఒకే పర్సన్ అయినా కూడా ఒకే ఒకే పర్సన్ పురుషుడు, ఇతను పురుషుడే, ఇతను పురుషుడే, ఇతను masculine జెండర్, ఇతను masculine జెండరే. కాకపోతే ఇతను masculine జెండర్ సింగులర్గా తీసుకుంటాం అనమాట. అదే మనం ఎవరినైతే గౌరవిస్తున్నామో ఆయన్ని masculine జెండర్ ప్లూరల్గా తీసుకుంటాం. అర్థమైందా? నాన్నగారు, టీచర్ గారు, ఇలా మనం గౌరవించి మాట్లాడతాం కాబట్టి అక్కడ పితాజీ, పితాజీ కైసే హై, నాన్నగారు ఎలా ఉన్నారు? మీరు ఎక్కడో హాస్టల్లో చదువుకుంటున్నారు, ఇంటికి ఫోన్ చేశారు, మమ్మీ మమ్మీ లిఫ్ట్ చేసింది. లిఫ్ట్ చేసినప్పుడు ఎలా ఉన్నారు మీరు అందరూ అని ఇలా ఇలా అడుగుతూ అడుగుతూ నాన్నగారు ఎలా ఉన్నారు? ఓకే, పితాజీ కైసే హై, పితాజీ కైసే హై, నాన్నగారు ఎలా ఉన్నారు, కైసే అంటారనమాట. అప్పుడు అమ్మ ఏమంటుంది? ఓ అచ్చే హై, ఆయన బాగున్నారు, ఆయన బాగున్నారు. సో ఇలా ఏ అనేది ఉపయోగిస్తాం అనమాట. అలాగే చూడండి నెక్స్ట్, ఒక్క పర్సన్ కాకుండా ఒకవేళ ఎక్కువ మంది పురుషులు ఉన్నారనుకోండి, వన్ ఆర్ మోర్ అంటే more than more than one అనమాట, ప్లో ప్లూరల్ ప్లూరల్ బహువచనం. ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా మనం ఏ అనేది ఉపయోగిస్తాం అనమాట. ఓకే, వీళ్ళు ఎలా ఉన్నారు అని అడగాలి నేను మిమ్మల్ని. ఇద్దరు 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 అబ్బాయిలు ఉన్నారు ఇక్కడ, వీళ్ళు ఎలా ఉన్నారు అని అడగాలనుకోండి, ఏ ఏ అంటే వీళ్ళు, ఏ అంటే వీళ్ళు తెలుసు మీకు. ఏ ఏ ఏ కైసే హై, వీళ్ళు ఎలా ఉన్నారు, వే కై ఏ కైసే హై, వీళ్ళు ఎలా ఉన్నారు అని అడిగితే మీరేమంటారు? ఏ అచ్చే హై, వీళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు. అర్థమైందా? ఏ అచ్చే హై, వీళ్ళు బాగున్నారు అని చెప్తారు. అలా కాకుండా ఇక్కడ చూసినట్టయితే స్త్రీ పురుషుల కాంబినేషన్ ఉంది. ఓకే, ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, ఒక అబ్బాయి ఉన్నాడు. అలాగే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు అనుకోండి, దాంట్లో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. ఓకే, సో అప్పుడు పిల్లలు ఎలా ఉన్నారని అడగాలి మనం ఎవరినైనా. పిల్లలు అంటే పిల్లలు అంటే అందరూ పురుషులు, అందరూ వాళ్ళకి అబ్బాయిలు, అందరూ అబ్బాయిలైనా లేకపోతే అమ్మాయిలు అబ్బాయిలు ఉన్న వాళ్ళకి పిల్లలు ఎలా ఉన్నారు అని అడిగే అడిగేటప్పుడు బచ్చే కైసే హై, బచ్చే కైసే హై, బచ్చే అంటే పిల్లలు, కైసే హై ఎలా ఉన్నారు, కైసే ఏ ఉపయోగిస్తాం అనమాట. ఏ ఏ అనే సౌండ్ వచ్చే కైసే అని ఉపయోగిస్తాం. బచ్చే కైసే హై, బచ్చే కైసే హై అంటే ఏమంటారు వాళ్ళు? బచ్చే అచ్చే హై, బచ్చే అచ్చే హై, బచ్చే అంటే పిల్లలు, అచ్చే హై బాగున్నారు, పిల్లలు బాగున్నారు, బచ్చే అచ్చే హై. అర్థమైందా? బచ్చా అచ్చా హై, పిల్లవాడు బాగున్నాడు, బచ్చా అచ్చా హై అంటే పిల్లవాడు బాగున్నాడు. ఓకే, బచ్చే అచ్చే హై, పిల్లలు బాగున్నారు, పిల్లలు బాగున్నారు. అలా ఇద్దరు వాళ్ళకి వాళ్ళకి ఒకవేళ ఇద్దరు మగపిల్లలు అనుకోండి, అయినా కూడా మనం బచ్చే కైసే హై అంటాం. అర్థమైందా? అలాగే ఒక ఆడపిల్లలు మగపిల్లలు కూడా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒక అమ్మాయి ఒక అబ్బాయి, లేకపోతే ఒక ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, ఒక ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు, whatever it is combination అనమాట. అలా కాంబినేషన్ ఎప్పుడైతే ఉందో అచ్చే అని యూజ్ చేస్తాం, అచ్చే. ఓకే, అంటే మనం ఒకే పర్సన్ పెద్ద ఆయన గురించి మాట్లాడినా, లేదా ఎక్కువ మంది పురుషుల గురించి మాట్లాడినా, లేదా మనం మాట్లాడే గ్రూప్లో స్త్రీలు పురుషులు కాంబినేషన్ ఉన్నా మనం ఏ కారాంత శబ్దాన్ని ఉపయోగిస్తాం అనమాట. అచ్చే, కైసే అలా. ఓకే, అదే మనం చూడండి ఒకే స్త్రీ గురించి మాట్లాడినా లేదా ఎక్కువ మంది స్త్రీల గురించి మాట్లాడినా ఈ అనేది ఉపయోగిస్తాం అనమాట. ఓకేనా? బేటీ, బేటీ కూతురు ఎలా ఉంది, కూతురు ఎలా ఉంది, మీ మీ అమ్మాయి ఎలా ఉంది, ఇలా ఏదైనా అడిగేటప్పుడు బేటీ కైసీ హై, బేటీ కైసీ హై, బెహన్ కైసీ హై, బెహన్ బెహన్ కైసీ హై. బెహన్ అంటే సోదరి. ఓకే, బెహన్ కైసీ హై, సోదరి ఎలా ఉంది. అదే సోదరీమణులు ఎలా ఉన్నారు, సోదరీమణులు. ఓకే, సోదరీమణులు, సోదరీమణులు ఎలా ఉన్నారు, బెహనే కైసీ హై, బెహనే కైసీ హై. నాకు ఒకే సిస్టర్ అనుకోండి, ఏం చెప్తాను? బెహన్ కైసీ హై, బెహన్ కైసీ హై, బెహనే కైసీ హై. అంటే అక్క ఎలా, సారీ అక్క ఎలా ఉంది లేదా అక్కలు ఎలా ఉన్నారు, what ever it is. సోదరి ఎలా ఉంది, సోదరీమణులు ఎలా ఉన్నారు. ఓకే, సిస్టర్ ఎలా ఉంది, సిస్టర్స్ ఎలా ఉన్నారు. ఇలా ఏదైనా కూడా సింగులర్ లేదా ప్లూరల్ మన గురించి మనం మాట్లాడేటప్పుడు ఈ విధంగా మాట్లాడు. క్లియరా? అర్థమైందా మీకు?
Yes sir.
Yes. So ఇలా అచ్చా అచ్చే అచ్చి, ఓకే, కైసా కైసే కైసి, నయా నయే నయి, ఇలా ఎప్పుడైతే మూడు పదాలు ఉన్నాయో, ఒక తెలుగు పదానికి హిందీ ప హిందీలో మూడు పదాలు ఉన్నాయో అలాంటి వాటన్నింటినీ కూడా ఈ విధంగా ఆ ఏ ఈ నియమంని బేస్ చేసుకుని ఉపయోగించాలన్నమాట. ఓకే, అయితే హిందీలో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అదేంటి అంటే తెలుగులో చూడండి, జనరల్గా తెలుగులో మనుషుల్ని మనుషుల్ని మనం స్త్రీ పురుషులుగా డివైడ్ చేస్తాం. ఇంతకుముందు మనకి ఒక ఒక అబ్బాయి ఫోటో చూపించాను. ఆ అబ్బాయిని చూడగానే మీరు అచ్చా లడక అన్నారు. అర్థమైందా? అచ్చా యూజ్ చేశారు అక్కడ. అమ్మాయి ఫోటో చూపించాను, అచ్చి అన్నారు. ఓకే, ఒక టీచర్ ఫోటో చూపించాను, అచ్చే అన్నారు. అర్థమైందా? అచ్చా అచ్చే అచ్చి. సో ఇలా అక్కడ వాళ్ళ జెండర్ని బేస్, మనుషుల్ని చూపించాను కాబట్టి ఆ జెండర్ని బేస్ చేసుకుని మీరు చెప్తారు. అయితే తెలుగులో ఏంటంటే త్రీ జెండర్స్ ఉంటాయి, అంటే మూడు లింగాలు ఉంటాయి అన్నమాట. పుంలింగము, స్త్రీలింగము, నపుంసకలింగం. Masculine gender, feminine gender and neutral gender. ఇంగ్లీష్లో కూడా త్రీ ఉంటాయి అన్నమాట. Masculine gender, feminine gender and neutral gender. Neutral gender అంటే ఏంటి? ఈ రెండు కాంది, అంటే మగ ఆడ కాంది ఏవైతే ఉందో అది న్యూట్రల్ జెండర్ అవుతుంది అనమాట. అంటే వస్తువులు, జంతువులు, వీటన్నింటినీ మనం ఇప్పుడు చూడండి, ఎద్దు వస్తున్నాడు, ఆవు వస్తుంది, ఒక మగ గుర్రం వస్తున్నాడు, ఆడగుర్రం వస్తుంది, ఇలా చెప్పం మనం కదా. అక్కడ గుర్రాలు ఇలాంటి ఎద్దులు అంటే జంతువులు కానీ పక్షులు కానీ, మగ చిలక మాట్లాడుతున్నాడు, ఆడచిలక మాట్లాడుతుంది, మగ కుక్క మరుగుతున్నాడు, ఆడకుక్క మరుగుతుంది, ఇలా చెప్పం మనం. ఓకే, ఎందుకంటే వాటిని అన్నింటినీ కూడా నపుంసకలింగలో తీసుకుంటాం. నపుంసకలింగ అంటే న్యూట్రల్ జెండర్లో తీసుకుంటాం అనమాట. Okay, dog dog is barking అంటే కుక్క మరుగుతుంది, కుక్క మరుగుతుంది, పిల్లి అరుస్తుంది. ఓకే, అది ఆడగుర్రమైనా మగ గుర్రమైనా ఏదైనా కూడా గుర్రం వస్తుంది, గుర్రం వస్తుంది. ఓకే, ఎద్దు నడుస్తుంది, ఎద్దు నడుస్తుంది, ఇలా అన్నిటికీ కూడా the add చేస్తాం అనమాట. అలాగే ఫోన్ మ్రోగుతుంది, ఫోన్ ఫోన్కి జెండర్ ఏ ఉండదు. ఈ మైక్ పనిచేస్తుంది, పనిచేస్తుంది, ఇలా వస్తువులన్నిటికీ the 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 అని యూజ్ చేస్తాం. కానీ హిందీకి వచ్చేసరికి ఏమవుతుందంటే, హిందీ లాంటి లాంగ్వేజ్ ఇంకా కొన్ని ఉన్నాయి. ఓకే, ఈ లాంగ్వేజ్లో వచ్చేసరికి ఏంటంటే ప్రాబ్లమ్, ఓన్లీ మనుషుల్నే కాకుండా వస్తువుల్ని కూడా మనం ఏం మాట్లాడతామో నౌన్స్, పేర్లు, ఆ పేర్లన్నింటినీ కూడా మనం ఐదర్ పుల్లింగ్లో తీసుకోవాలి లేదా స్త్రీలింగ్లో తీసుకోవాలి. ఎందుకంటే న్యూట్రల్ జెండర్ అనేది లేదనమాట. నపుంసకలింగ్ అనేది హిందీలో లేదు. ప్రతి వస్తువుని అయితే పురుషుడిగా కన్సిడర్ చేయాలి లేదా స్త్రీగా కన్సిడర్ చేయాలి. ఇదేం విచిత్రం సార్, ఇప్పుడు ఫోన్ ఏమవుతుంది? ఫోన్ స్త్రీలింగ పుల్లింగ? ఓకే, ఒకవేళ పుల్లింగ అయితే దాన్ని దేన్ని బట్టి మనం రికగ్నైజ్ చేయాలి? ఇప్పుడు పెన్ ఉంది, పెన్ స్త్రీలింగ పుల్లింగ, ఇది స్త్రీయా పురుషుడా అంటే ఏం చెప్తారు మీరు? <laughs> అంతే అంతే కదా. ఇప్పుడు మైక్ పుల్లింగ పురుషుడా స్త్రీయా అంటే ఇప్పుడు మైక్ మైక్ పనిచేస్తున్నాడు అనాలా, పనిచేస్తుంది అనాలా? ఇప్పుడు ఫోన్ మ్రోగుతున్నాడు అనాలా, మ్రోగుతుంది అనాలా? అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు దీన్ని పుల్లింగలో స్త్రీలింగలో తీసుకెళ్తే అయితే మ్రోగుతున్నాడు అనాలి, ఫోన్ మ్రోగుతున్నాడు, ఓకే, లేదా ఫోన్ మ్రోగుతుంది, రెండింటిలో ఏదో ఏదో చేయాలి. ఇప్పుడు ఎలా ఎలా దేన్ని దేన్ని తీసుకుని మీరు దీన్ని ఉన్నాడు లేదా ఉన్నది అని చెప్తారు మీరు? అంతే కదా. సో ఇది పెద్ద హెడ్ ఏక్ కాన్సెప్ట్ అనమాట. హిందీలో ఏదైనా హెడ్ ఏక్ కాన్సెప్ట్ ఉంది అంటే అది ఇదే. ప్రతి వస్తువుని ఇప్పుడు మగ గుర్రం, ఘోడ అంటే మగ గుర్రం, గోడి అంటే ఆడగుర్రం, అర్థమైందా? అచ్చా గోడ అచ్చి ఘోడి, అర్థమైందా? అచ్చా కుత్త అచ్చా కుత్తి, సారీ అచ్చి కుత్తి, అచ్చా కుత్ కుత్త అంటే మగ కుక్క, కుత్తి అంటే ఆడకుక్క, అర్థమైందా? బిల్లి అంటే ఆడపిల్లి, బిలావ్ అంటే మగపిల్లి. సో దాన్ని జెండర్ని బేస్ చేసుకుని మనం ఏం చేయాలంటే అచ్చి బిల్లి అంటాం. అచ్చి బిల్లి మంచి పిల్లి, యా అచ్చి బిల్లి హై, ఇది మంచి పిల్లి. ఓకే, యహ అచ్చా బిలావ్ హై, ఇది మంచి మగపిల్లి. సో ఇలాగా కంపల్సరీ మనం ఆ జెండర్ని బేస్ చేసుకుని ఈ అచ్చా అచ్చి ద కైసా కైసి, పిల్లి కైసి హై, పిల్లి ఎలా ఉంది, మీ మీరు ఎవరో మీ రిలేటివ్స్ ఎవరికో పెంపుడు పిల్లి ఉందన్నమాట, పెంపుడు పిల్లి ఉంది, వాళ్ళకి అదంటే చాలా ప్రాణం, పిల్లల్ని కానీ పట్టించుకోరు కానీ పిల్లిని మాత్రం వాళ్ళు చాలా బాగా కేర్ తీసుకుంటారు వాళ్ళు. సో మీరు ఫోన్ చేసి పిల్లలు ఎలా ఉన్నారని అడగరు, పిల్లి ఎలా ఉందని అడుగుతారు అనమాట. ఓకే, ఎందుకంటే వాళ్ళకి అలా అడిగితేనే ఇష్టం. పిల్లలు ఎలా ఉన్నారంటే వాళ్ళకి కూడా తెలియదు, వాళ్ళు పట్టించుకోరు అనమాట. యాక్చువల్ పిల్లల్ని వాళ్ళు పిల్లినే పట్టించుకుంటారు. సో అలాంటప్పుడు వాళ్ళ పిల్లల్ని ఎలా పిల్లలు ఎలా ఉన్నారని అడిగినా వాళ్ళు చెప్పరు. అందుగురించి మీరు ఏమంటారు, ముందు ఫోన్ చేయగానే పిల్లి ఎలా ఉంది అని అడుగుతారు అనమాట. అప్పుడు ఏమంటారు మీరు, బిల్లి కైసీ హై, ఎందుకంటే పిల్లి స్త్రీలింగ్ అనమాట, బిల్లి అంటే స్త్రీలింగ్, బిల్లి కైసీ హై. ఓకే, బాగుంది సార్, వెరీ గుడ్. మీరు చెప్పిన కాన్సెప్ట్ కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉన్నా కూడా ఏదో బాగానే ఉంది. అయితే ఇప్పుడు మాకు వచ్చిన డౌట్ ఏంటా డౌటు? ఓకే, ఇప్పుడు పిల్లులు కుక్కలు అయితే ఏదో ఏదో రకంగా మొత్తానికి మనం కుత్త అంటే మా కుక్కని, కుత్తి అంటే ఆడకుక్కని, బిల్లి అంటే ఆడపిల్లి అని చెప్పారు కాబట్టి మీరు బాగానే ఉంది, ఇవన్నీ మనం కన్సిడర్ చేయొచ్చు. కానీ మరి ఈ ఫోన్లు వీటిని కూడా ఎలా కన్సిడర్ చేస్తాం సార్? దీన్ని ఇది మేలా ఫీమేల్ అంటే ఏం చెప్తాం సార్? అంతే కదా, నేను ఎవరో చెప్పలేం. మరి అలాంటి వాటికి ఏం చేయాలంటే దానికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయన్నమాట యాక్చువల్గా. అంటే నదులన్నీ స్త్రీలింగాలని, సముద్రాలన్నీ పుల్లింగాలని, పర్వతాలన్నీ పుల్లింగాలని, లేకపోతే కొండలన్నీ స్త్రీలింగాలని, ఓకే, దేశాలన్నీ దేశాల పేర్లన్నీ పుల్లింగాలని, వారాల పేర్లన్నీ పుల్లింగాలని, ఓకే, సో ఇలా కొన్ని కొన్ని నక్షత్రాల పేర్లన్నీ స్త్రీలింగాలని, గ్రహాల పేర్లన్నీ పుల్లింగాలు, భూమి ఒకటి స్త్రీలింగని, ఇలాంటి కొన్ని కొన్ని చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. వీటన్నింటినీ పట్టించుకుంటే మీరు ఎప్పటికీ హిందీ మాట్లాడలేరు. అర్థమైందా? కాబట్టి మీరు ఇక్కడ ఒక చిన్న లాజిక్ చెప్తాను చూడండి. మీకు తెలిస్తే అది స్త్రీలింగం తెలిస్తే, ఇప్పుడు నాకు తెలుసు కొన్ని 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 తెలుసు, నాకు అన్నీ తెలియవు, డిక్షనరీలో చాలా పదాలు ఉంటాయి, అవన్నీ అవన్నీ మనకి ఇక్కడ తెలుస్తాయి, గుర్తుండవు కూడా, గుర్తున్నా కూడా చాలా కష్టం అది. మరి హిందీ వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అనమాట, అలవాటు అయిపోయింది. ఇప్పుడు పెన్ ఎలా ఉంది అని అడగ అడగాలనుకోండి, పెన్ ఎలా ఉంది, ఈ పెన్ ఎలా ఉంది అని నేను హిందీ పర్సన్ అడగాలనుకోండి, అతను ఏమడుగుతాడంటే పెన్ స్త్రీలింగ పుల్లింగ అలాంటివి ఏమో వాళ్ళకి తెలియవు. కానీ అతను చిన్నప్పటి నుంచి ఏం విన్నాడు, పెన్ కైసీ హై అని విన్నాడు అనమాట. పెన్ కైసీ హై, ఏ పెన్ అచ్చీ హై అలాగే విన్నాడు. కలం అచ్చీ హై, ఈ పెన్ బాగుంది అని చెప్పినప్పుడు ఇప్పుడు కలంతో పాటు ఎప్పుడు అచ్చి అనేది విన్నాడు. అతనికి అలాగే బ్రెయిన్లో స్టోర్ అయిపోయింది కాబట్టి అతను అలాగే చెప్పేస్తాడు అనమాట. ఈ పెన్ పుల్లింగ స్త్రీలింగ అతనికి ఏం తెలియదు, అతను విన్నాడు, ఆ విన్నదే మాట్లాడేస్తున్నాడు అంతే. అర్థమైందా? సో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ వింటూ వింటూ నేర్చేసుకున్నారు వాళ్ళు. అది కష్టమైనా కూడా, అది అన్ని పదాలు ఉన్నా కూడా. కానీ మనం కొత్తగా నేర్చుకుంటున్నాం కాబట్టి అది మనకి ఇంపాసిబుల్. ఇప్పుడు ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ స్త్రీలింగ పుల్లింగ అని తెలుసుకోవడం that is highly impossible. Okay, కాబట్టి మనం ఏం చేయాలంటే మీకు ఏదైనా తెలిస్తే, ప్రతిరోజు వాడే పదాలు ఉంటే అవి స్త్రీలింగం అని తెలిస్తే దాన్ని అచ్చీ కలం అని, అచ్చీ కితాబ్ అని, కితాబ్ అనే స్త్రీలింగం అని మీకు తెలుసు అనుకోండి, తెలుసు మీకు, అలాంటప్పుడు అచ్చి అని ప్లేస్ చేస్తారు. మీకు తెలీదు తెలీదు మీకు తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు, ఎందుకంటే అంత పెద్ద హెడేక్ కాన్సెప్ట్ అనమాట. అవన్నీ గుర్తుపెట్టుకుని మాట్లాడడం అనేది ఎవరి వల్ల కాదు యాజ్ ఎ బిగినర్ లెర్నర్. కాబట్టి మీకు తెలిస్తే అచ్చి, తెలియకపోతే అన్నీ పుల్లింగే, నో ప్రాబ్లం. ఓన్లీ మీకు తెలిసే మనుషులు తప్ప రామ్ అచ్చా హై, రామ్ పురుషుడు మనకు తెలుసు కాబట్టి రామ్ అచ్చా హై, రామ్ రామ్ ఏక్ అచ్చా లడ్కా హై, ఇది ఇది మాత్రం ఇది మాత్రం ప్రాపర్ చెప్తారు. సీత ఏక్ అచ్చి లడ్కీ హై, సీత మంచి బాలిక, ఓకే, ఇది మాత్రం బాగానే చెప్తారు మీరు, ఓకేనా? కానీ వస్తువులకు వచ్చేసరికి ఏం చేస్తారంటే సింపుల్గా అన్నిటినీ కూడా పుల్లింగ్లో చెప్పేసేయండి. యహ అచ్చా కలం హై అన్న ఇబ్బంది ఏమీ లేదు. సార్ మీరు అచ్చి అనలేదని చెప్పి ఎవరు ఏ హిందీ పర్సన్ మిమ్మల్ని బ్లేమ్ చేయడం అనమాట. అర్థమైందా మీకు? యహ అచ్చా కలం హై అన్నా కూడా ఇబ్బంది ఏమీ లేదు. మీకు తెలియదు పెన్ అనేది స్త్రీలింగం తెలియదు, సో మీరు అచ్చా కలం హై అని చెప్పేసేయండి. అర్థమైందా? యహ్ ఏక్ అచ్చా మొబైల్ హై చాలు, దీన్ని పురుషుడిగా పుల్లింగా కన్సిడర్ చేస్తారు ఇంక దీన్ని. అర్థమైందా? యహ్ ఏక్ అచ్చా కితాబ్ హై అంటే జనరల్గా అయితే బుక్ అనేది స్త్రీలింగ్, కానీ నేను ఏమంటున్నాను ఇక్కడ అచ్చా కితాబ్ అనేస్తున్నాను. హిందీ వాళ్ళకి అర్థమైపోయింది ఇది మంచి పుస్తకం అని మీరు చెప్తున్నారని, కానీ వాళ్ళు ఎప్పుడూ కూడా అచ్చా అనేది కితాబ్తో వినలేదు, కలిపి వినలేదు, కాబట్టి వాళ్ళు కొద్దిగా ఆడ్గా అనిపిస్తుంది, సౌండ్ డిఫరెంట్గా అనిపిస్తుంది వాళ్ళకి. కానీ ఏ ఇబ్బంది ఏమీ లేదు, మీరు మీరు మాట్లాడాల్సింది మీరు మీరు చెప్పేశారు ఇది మంచి పుస్తకం అన్న విషయం వాళ్ళకి. యహ ఏక్ అచ్చా కితాబ్ ఐజీ అని చెప్పేశారు. మీరు ఒక షాప్లో పనిచేస్తున్నారు, ఒక హిందీ పర్సన్ వచ్చాడు, ఈ బుక్ ఎలా ఉంటుందని అడిగాడు, ఏ బహుత్ అచ్చా కితాబ్ ఐజీ, అచ్చా కితాబ్ అన్నారు. ఓకే, అదేమి మిస్ మిస్ప్రొనౌన్ అదే మిస్కమ్యూనికేట్ అవ్వాలా, ప్రాపర్గానే చెప్పారు మీరు, కానీ గ్రామటికల్లీ రాంగ్, అది గ్రామటికల్లీ రాంగ్. అతను ఎప్పుడు వినలేదు కాబట్టి అతనికి ఆడ్గా అనిపిస్తుంది అంతే, కానీ మీరు చెప్పిన మీనింగ్ అయితే అతనికి అర్థమైపోయింది. ఓకేనా? యాజ్ ఏ బిగినర్ మీరు ఇంతవరకునే నేర్చుకోండి. ఇంకా మీరు లింగ్ అనేది కాన్సెప్ట్ ఉంది మన బుక్లో ఇచ్చాను నేను యాక్చువల్గా. ఓకే, అది పేజ్ నెంబర్ కూడా చెప్తాను. మీరు ఎవరైనా హిందీ టీచర్స్ ఉన్నా లేకపోతే హిందీ సబ్జెక్ట్ మార్క్స్ తక్కువ వస్తున్నాయి, గ్రామటికల్గా నేర్చుకోవాలన్న ఒక స్టూడెంట్ ఉన్నా అలాంటి వాళ్ళు మాత్రం ఆ కాన్సెప్ట్కి వెళ్ళి అవి చూడండి, ఏవి పుల్లింగ్లోకి వస్తాయి ఏవి స్త్రీలింగ్లోకి వస్తాయి అనేది. మిగిలిన వాళ్ళు ఎవరైతే బిజినెస్ కోసం నేర్చుకుంటున్నాను, జాబ్లో మన కలీగ్స్తో మాట్లాడడానికి నేర్చుకుంటున్నాను అనుకుంటారో మ్యాక్సిమం మీరు ఆ అటువైపు వెళ్ళకపోతే మీ ఆరోగ్యానికి మంచిదన్నమాట, అంతకుమించి ఏం కాదు. ఓకే, ఎందుకంటే అది పెద్ద తలపోటు వ్యవహారం. ఓకే, లింగ్ అనే కాన్సెప్ట్ ఈ మన బుక్లో అయితే టూ ట్వంటీ సిక్స్లో ఉంది. ఓకే, అర్థమైందా? మాట్లాడడం ఓన్లీ స్పోకెన్ మాత్రం నేర్చుకుంటాను సార్, నాకు గ్రామటికల్గా నాకు పెద్ద ఏం అవసరం లేదండి, నేను కమ్యూనికేట్ చేయగలిగితే చాలు నాకు. ముందు నేను చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాను నేను నా బిజినెస్లో కమ్యూనికేట్ చేయలేక. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇవేం పట్టించుకోవద్దు, గ్రామర్ని ఏం పట్టించుకోవద్దు, లింగ్ ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. మీకు తెలిస్తే అది స్త్రీలింగ్, తెలియకపోతే అన్నీ పుల్లింగ్లో చెప్పేసి ఇబ్బంది ఏం లేదు. అర్థమైందా? Okay, very good. ఇంతవరకు మీకు అర్థమైంది అనుకుంటాను నేను. ఎవరైతే వెళ్తాను, నేను నేను గ్రామర్లో డీప్గా వెళ్తాను, నేను నేను ఒక హిందీ టీచర్ని, అంటే కొంతమంది హిందీ టీచర్స్ కూడా ఉన్నారు మన మన బ్యాచ్లో. సో వాళ్ళు మాత్రం కంపల్సరీ నేర్చుకోవాలి. ఎందుకంటే మీరు మీరు స్టూడెంట్స్ టీచ్ చేసేటప్పుడు మీరు ప్రాపర్గా ఆ సెంటెన్స్ని గ్రామటికల్గా కరెక్ట్ చేసే కాన్సెప్ట్స్ ఉంటాయి ఎగ్జామ్స్లో. అలాంటివి మీరు మీరు మీ స్టూడెంట్స్ టీచ్ చేయాలంటే కంపల్సరీ మీకు రూల్స్ తెలిసి ఉండాలి. కాబట్టి నేను టూ ట్వంటీ నైన్ చెప్పాను, ఏదో చెప్పినట్టున్నాను పేజ్ నెంబరు, ఆ పేజ్లో ఉంది, ఒక్కసారి అవన్నీ మీరు చూడండి. సో ఇవి క్లాస్లో ఎక్కువ డిస్కస్ చేయట్లేదు నేను, ఎందుకంటే అవసరం లేదు కాబట్టి మిగిలిన వాళ్ళకి. సో ఆ విధంగా అనమాట.